శత్రువులను ఓడించడంలో చాణక్యుడు చెప్పిన ఈ 5 విషయాలు ఉపయోగపడతాయి. ఎప్పటికీ ఓడిపోరు. జీవితంలో మంచి చెడులు, సుఖ సంతోషాలు, స్నేహితుడు, శత్రువు కావడి కుండల్లా కలిసి ఉంటాయి. అయితే జీవితం సుఖ సంతోషాలతో గడపాలంటే మనిషి జీవించడానికి కొన్ని నియమాలను ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పేర్కొన్నాడు. ఎవరి జీవితంలోనైనా శత్రువుల వల్ల ఎక్కువ ఇబ్బంది కలుగుతుంటే ఖచ్చితంగా చాణక్యుడు చెప్పిన నీతి శాస్త్రంలో చెప్పిన కొన్ని విషయాలు తెలుసుకోవాలి. వీటిని జీవితంలో అన్వయించుకుని శత్రువులను కూడా సులభంగా ఓడించవచ్చు. జీవితంలో శత్రువుల బారి నుంచి మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. ఆచార్య చాణక్యుడు తన ప్రత్యర్థులను ఓడించడానికి, విజయం సాధించడానికి కొన్ని విధానాలను గురించి వివరించాడు. దీనిని అనుసరించి వ్యక్తి ప్రయోజనం పొందుతాడు. అవి ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. స్పష్టంగా లక్ష్యాలను నిర్దేశించుకోండి. ఎవరైనా సరే తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకోవాలి. వాటిని సాధించడానికి ప్రణాళికను రూపొందించుకోవాలి. ఇలా చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. స్పష్టమైన దిశను కలిగి ఉండటం వలన ఏకాగ్రతతో, ప్రేరణతో లక్ష్యాన్ని సాధించేలా ఉండటానికి సహాయపడుతుంది. ఇలా చేయడం వలన శత్రువులపై పై చేయి సాధించడానికి వీలు అవుతుంది. అంతేకాదు, శత్రువులు మీకు ఎలాంటి హాని చేయకుండా వెనక్కి తగ్గుతారు. స్వీయ నియంత్రణ అభివృద్ధి. జీవితంలో విజయానికి క్రమశిక్షణ, ప్రేరణలు, భావోద్వేగాలను నియంత్రించడం చాలా ముఖ్యమైనదని చాణక్యుడు చెప్పాడు. తాత్కాలిక భావోద్వేగాలు లేదా కోరికలకు ప్రభావితం కాకుండా హేతుబద్ధమైన నిర్ణయాలు తీసుకోవడానికి స్వీయ నియంత్రణను పాటించండి. దీంతో ఖచ్చితంగా జీవితంలో విజయం సాధిస్తారు. స్నేహాన్ని తెలివిగా ఎంచుకోండి. మిమ్మల్ని ప్రేరేపించే వ్యక్తులతో స్నేహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకే విధమైన విలువలు, లక్ష్యాలను కలిగి ఉన్న వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి. ఇలా చేయడం వలన ఆర్థిక పురోగతికి ఆటంకం కలిగించే ప్రతికూల ప్రభావాలను నివారించవచ్చు. నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. జీవితాంతం నేర్చుకునే మనస్తత్వాన్ని అలవర్చుకోండి. జ్ఞానాన్ని పెంపొందించుకోండి. కొత్త ఆలోచనల దిశగా అడుగు వేయండి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఉండండి. నిరంతర అభ్యాసం మిమ్మల్ని ముందుకు సాగేలా చేస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా తీసుకునే నిర్ణయాలు మీ శత్రువుపై విజయాన్ని సాధించేలా చేస్తుంది. గోప్యత, విచక్షణల ప్రాముఖ్యతను అర్థం చేసుకుని మెలగాలని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. గోప్యమైన సమాచారాన్ని అనవసరంగా ఇతరులతో పంచుకోవద్దని సూచించాడు. అంతేకాదు, ఇలా మీకు సంబంధించిన రహస్యాలను ఇతరులకు పంచుకోవడం వలన అది మీకు వ్యతిరేకంగా ఉపయోగించబడుతుంది లేదా అది మీకు హాని కలిగించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.